Hi viewers, welcome to our channel. కొంతమంది స్వయంగా వారి కొంప వారే కొల్లేరు చేసుకుంటారు. ఏదేమైనప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో వారికి ఎటువంటి ఆసరా ఉండదు. వారు ఏదో ఒక తప్పు చేసి దొరికిపోతూ ఉంటారు. అలాంటి సంఘటన ఒకటి జరిగింది. దాని గురించి మనం చూద్దాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బోల్డ్ అండ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అయితే ఒక ముగ్గురు స్నేహితులు ఉన్నారు. అందులో ఒకడు bus conductor. ఆ బస్ కండక్టర్ని చూస్తే నిజంగా అతను బస్ కండక్టరా లేకపోతే ఒక హైఫై ఫ్యామిలీ నుంచి వచ్చాడా అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే అతను పేరుకు మాత్రమే bus conductor. అతనికి వచ్చే జీతం అంతంత మాత్రం. కానీ అతను చేసే మెయింటెనెన్స్ చూసి చుట్టుపక్కల వారు ఆశ్చర్యపోయారు. మంచి టిప్పుటాపు డ్రెస్సు, అద్భుతమైన షూజు, ఒక బండి, కళ్ళద్దాలు, ఇలా ఎక్కడ పడితే అక్కడ హోటల్స్లో తిరగడాలు, అధికంగా ఖర్చు పెట్టడాలు ఇవన్నీ కూడా చేసేవాడు. ఏదేమైనప్పటికీ కూడా ఇతన్ని చూసేవాళ్ళు ఇతడు bus conductor కాదు, ఇంకేదో అద్భుతమైన జాబ్ చేస్తున్నాడు, అతనికి బోల్డంత డబ్బు వస్తోంది, అందుకే ఇంత లగ్జరీగా ఉంటున్నాడు అని వారు అనుకున్నారు. అయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ ఊళ్ళో ఈ విషయం పోలీసుల దాకా పాకింది. పోలీసులు వీళ్ళ ముగ్గురు స్నేహితుల మీద నజర్ పెట్టడం మొదలుపెట్టారు. అయితే ఆ తర్వాత అర్థమైంది వీళ్ల భాగోతం. ఒకానొక సందర్భంలో పోలీసులు పట్టుకున్నారు వీరిని. అందులో ఆ conductor దగ్గర బంగారం ఉంది. ఆ బంగారంతో వీరు అసలు కథంతా దొరికిపోయింది. తీగ లాగితే డొంక గదిలినట్లయింది. ఏమిటి అంటే వారు ఆ బంగారాన్ని ఒక సేటు దగ్గర అమ్మడానికి వచ్చారు. మరి ఆ బంగారం ఎక్కడిదిరా అంటే వాళ్ళేమి సంపాదించింది కాదు, దొంగతనం చేసిన బంగారం. వారి ముగ్గురిని గట్టిగా పోలీసులు తమదైన రీతిలో విచారణ చేయగా తెలిసింది ఏమిటంటే వీరు ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా దాంతోపాటు ఇలా దొంగతనాలు కూడా చేసేవారు. ఆ దొంగతనాల్లో సంపాదించిన ధనాన్ని దాచిపెట్టుకుని బంగారాన్ని మాత్రం అమ్ముతూ సొమ్ము చేసుకోవడం వీరికి మొదటి నుంచి కూడా అలవాటైపోయింది. 6 నెలల్లో దాదాపు 6కు పైగా దొంగతనాలు చేశాము అని వీరు ఆ విచారణలో ఒప్పుకున్నారు. అప్పుడు అర్థమైంది పోలీసులకు వీళ్ళు ఇన్ని రోజులు ఇంత లగ్జరీగా బతకడానికి కారణం ఏమిటి అని. అలా అలా ఆ ఊరంతా వ్యాపించింది. అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఒక conductor ఇంత అద్భుతంగా బతుకుతున్నాడంటే అప్పుడే అనుమానించాల్సింది పోయి మనం ఆశ్చర్యపోయాము అని నాలిక ఖర్చుకున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కథ సుఖాంతమైంది. ముగ్గురిని బొక్కలోకి తోశారు పోలీసులు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.